క్రిస్టియన్లో నుంచి హిందుత్వానికి మార్చి సంవత్సరానికి 20 లక్షల రూపాయలు ఫీజు పే చేసి, కర్నూలులో 20 లక్షల రూపాయలు ఫీజు పే చేస్తూ నేను కార్పొరేట్ ఎడ్యుకేషన్ చదివిస్తున్నాను స్వామి.
అంతే.
క్రిస్టియన్లో మతం మార్పిడి అయ్యారు, హిందూలో ఏమొస్తుంది అక్కడ పోతే అంటే వాడు వీడు చెప్పేటువంటి చిన్న చిన్న ప్రలోభాలు. మీ పిల్లల్ని నేను చదివిస్తాను కార్పొరేట్ ఎడ్యుకేషన్లో. సో నాకు 46 మంది పిల్లలు తీసుకుని వాళ్ళకు ఒక బస్సు కొన్నా స్వామి. ప్లస్ ఇద్దరు టీచర్లను నెలకు 15,000 పెట్టి ట్యూషన్ కూడా పిలిపిస్తున్నాం మా విలేజ్కి నందికొట్కూరు దగ్గర పెట్టినందుకు స్వామి.
ఆల్మోస్ట్ స్కూల్ పెట్టినట్టే, కానీ బయట వేరే స్కూల్లో చదువుతున్నారా?
మనం ఆ శ్రమ చేయడం కష్టమని 2 years అయింది స్వామి. 46 మంది పిల్లలను తీసుకున్న వాళ్ళు ఇప్పుడు డిస్ట్రిక్ట్ ర్యాంకర్ల స్థాయికి వచ్చారు స్వామి వాళ్ళు.
మీరు మంచి పని చేస్తున్నారు, చాలా గొప్ప పని. మీకు ఒకరిని యాడ్ చేస్తాను. Is almost like a god. చాలా గొప్ప పని. అయితే వారు అనాథాశ్రమం పెట్టేసి వందల మందిని అలా ఉద్ధరించారు.
స్వామి
ఎందుకంటే మీలాంటి హృదయం ఉన్న వాళ్ళే చేయగలరు ఆ పని.
వాస్తవం చెప్పాలంటే ఒక 6-7 years back మీ వీడియోస్ బాగా చూసేవాను స్వామి. మీ రైమింగ్ పంచులు అసలు మాకు రోమాలు రిలేషన్స్ ఉంటాయి అన్నమాట. నిద్ర రాకపోతే నైట్ 12, 1 గంట, 2, 3 వరకు అదే అలవాటు మాకు. మా భార్యకు మాకు ఇదే గొడవ, నువ్వు కూడా అట్లనే తయారవుతావు, నువ్వు కూడా జాగ్రత్త. సో నాకు అది బాగా ఇన్స్పిరేషన్ ఉండేది స్వామి. సో మా ఊర్లో ఇట్లనే కొద్దిగా మా తాతల ముత్తాతల దగ్గర నుంచి కొద్దిగా మేము ఊరిని శాసించే పరిస్థితులు ఉండేది స్వామి. 45 ఎకరాల వ్యవసాయం ఉంది స్వామి నాకు. మిర్చి అని పండిస్తాను, సొంతంగా వ్యవసాయం చేస్తాను స్వామి. ఇక్కడ ఈ వ్యాపకాలు ఉన్నా కూడా. సో నాకు కొద్దిగా ఆస్ట్రాలజీ కొద్దిగా పట్టుంది. ఇటు ఆస్ట్రాలజీ, ఇటు స్మార్తము, అప్పుడప్పుడు ఈ ఆధ్యాత్మిక టూర్స్.
ఆహా ఆహా,
కైలాష్ మానసరోవరంలో ఒక 9 years అనుభవం ఉంది స్వామి. 14 years 14 times పరిక్రమ చేశారు. మన పుష్పగిరి పీఠాధిపతులు కూడా 2019లో మనతో యాత్ర చేశారు. అక్కడ మాట ఇచ్చారు స్వామి, ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా నేను కైలాష్ యాత్ర ఫస్ట్ బ్యాచ్ నన్ను తీసుకెళ్ళాలి. సో ప్రతి సంవత్సరం ఇక్కడ హోమం చేయాలని నా కోరిక. కొద్దిగా అటువంటి యతీశ్వర్లు మీలాంటి వారి యొక్క ఆశీస్సులు నడిపిస్తున్నాయి స్వామి.
భలే భలే, మల్టీ టాలెంటెడ్ నాన్న మీరు. ఇంకా ఇంకా మీరు ఎదగాలి, ధర్మానికి ఇతోధికంగా సేవ చేయాలి.
నేను
శర్మ ఫర్ ధర్మ.
నాకు కాల్ చేస్తాను.
జయోస్తు. చాలా సంతోషం, చాలా ఆనందం, చాలా ఆనందం,
ఇది మా యొక్క పరిచయం స్వామి. మీరు ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి మీ చేతికి అందాలని నా కోరిక స్వామి.
సంతోషం. భలే భలే. మీడియాలో మీరు బిజీ.
ఈ మాట వినంగానే వెంటనే ఆవిడకి మీ గురించి చెప్తూ చెప్తూ గైడ్ చేస్తూ కార్లో మీ గురించి చెప్పాను స్వామి.
మీ టైం వేస్ట్ చేయండి స్వామి, మళ్ళీ కలుస్తాను స్వామి.
చాలా సంతోషం నాన్న,
నేను సార్తో టచ్లో ఉంటాను స్వామి, మిమ్మల్ని కలుస్తాను స్వామి.
చాలా సంతోషం నాన్న.
సంతోషం.
అచ్చా, నేను మీరు కలిసి వచ్చారు, మీరు ఎవరైనా పరిచయం లేదు, వాళ్ళే పరిచయం లేదు అనుకున్నా. సో మొత్తానికి ఇప్పుడు రెండు విభాగాలు
కొద్దిగా ఆలస్యమైన ఆగి మీ ఫ్రీ టైం చూసుకుని ఒక నిమిషం కలిసి వెళ్దామని ఆగాను స్వామి.
సంతోషం నాన్న. అక్కడ కూడా ఇదే పరిస్థితి, ఎవరైనా పిలవడానికి వచ్చారు, ఏప్రిల్లో వస్తానని చెప్పాను. ఇంకా అలా ఒక్కొక్కరినే.
మీ యొక్క ఫ్రీ టైం చూసుకొని ఒకసారి నేను మా ఊర్లో ఒక కార్యక్రమం ఎవ్రీ ఇయర్ 2 కార్యక్రమాలు చేస్తాను స్వామి. స్వామివారు హంపి స్వామివారు వస్తుంటారు. మిమ్మల్ని ఆ ఆధ్యాత్మిక టచ్ కాకుండా విప్లవాత్మకమైన టచ్ ఉన్నప్పుడు మిమ్మల్ని మీ యొక్క పాదాలని నేను టచ్ చేస్తాను స్వామి.
అంతే, రెండో వైపు చూడు అంటున్నారు, ఒకవైపు కాదు రెండో వైపు. అలాగే చాలా సంతోషం. అందరూ ఒకసారి మంత్రం చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.
హరే కృష్ణ.
అయితే నా పేరు కూడా మీకు ఎప్పుడు గుర్తుంటుంది స్వామి.
మర్చిపోగా భారత్ మాతకి జై. భరత్ శర్మ, శర్మ ఫర్ ధర్మ, మర్చిపోతే కర్మ కదా.
సంతోషం.
ఎంత చేసేవాడిని మర్చిపోతే ఎందుకంటే ఇంకేముంది, వేస్ట్ కదా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది కృతజ్ఞత అంటే గుర్తుపెట్టుకోవడమే. భగవంతుడిని ఎందుకంటే స్మరించు స్మరించు అంటారు, కృతజ్ఞత అది. ఆయన అన్నీ ఇచ్చాడు, ఈ దేహం ఇచ్చాడు, దీనికి లుక్ ఇచ్చాడు, దీనికి ముక్కు ఇచ్చాడు, ఇలాంటి వాళ్ళతో పరిచయం చేసి కిక్ ఇచ్చాడు. మరి కిక్ కాకపోతే వారితో అసలు 2023 అన్ఫర్గెటబుల్ అనమాట. ఏప్రిల్లో 25వ తేదీ శంకర జయంతి. ముఖం అంతా ఎండకి జిడ్డు జిడ్డుగా ఉంది. కడుక్కుందామంటే మా దగ్గర బొట్టు లేదు, ఈ తిలకం లేదు, కడిగితే పోద్ది. అలా బలవంతంగా వెళ్తున్నాం, తిండి లేవు, తెప్పలు లేవు, ఏదో తిరుగుతున్నాం, తింటే తిరగలేము. మొత్తానికి ఈశ్వరుడి దర్శనం ఎట్లా అవగొట్టేసి బయటకు వచ్చాం. వెళ్ళిపో కాశీలో వెళ్ళిపోవాలి అర్జెంటుగా, గంగలో దూకేయాలి, ఆ మూడ్లో ఉన్నాం.
ఎక్కడ స్వామి? కాశీలో. ఓకే స్వామి.
గంగలో దూకేసి స్నానం చేసేయాలి అర్జెంటుగా, ఆ మూడ్లో ఉంటే గంగా తరంగ కమనీయ జటాకలాపం అని గంగాధర్ నేను పంపించారు. తక్కువనొచ్చి ఇప్పుడు చూసారా ఎలా ప్రణామం చేసి అలా గురుజీ నేను మీ పెద్ద ఫ్యాన్ అన్నారు, మెడలో ట్యాగ్ వేసుకుని. సంతోషం అంతవరకు ఫోటో సెల్ఫీ అంతే. ఆయన సెల్ఫ్లెస్, సెల్ఫీ కూడా లెస్. దర్శనం అయిందా అన్నారు. ఇప్పుడే అయిందండి అన్నారు. అలాగే వెళ్ళిపోరుగా, వెళ్ళే స్పర్శ దర్శనం చేస్తారా అన్నారు. ఎవడన్నా కాదంటారా? అది కూడా ఏ రోజు శంకర జయంతి నాడు.
ఓకే స్వామి.
కాశీలో ఎవరికి స్పర్శ దర్శనం లేదు అప్పుడు, ఎందుకంటే గంగా పుష్కరాలు.
మళ్ళీ వెళ్ళిపోయామంతే. గోడ కొట్టిన బందిరా 10 నిమిషాల్లో చకచక అమర గురుజాయ ఠాక్ ఠాక్ కాసాయ బృందావన్ సాహెబ్ ఠాక్ అందరు పోలీసులు ఠాక్ ఠాక్ వెళ్ళిపోయి దర్శనం చేసి వచ్చుకుని ఆ లోపల కాయలదారంతా చూపించేసి ఆనందపడిపోయి ఆ బంధంతో మళ్ళీ చక్కగా మన మహాలయ పక్షాల్లో సప్తమోక్షపురి కాకపోతే అన్ఫర్గెటబుల్ మెమరీ. హరిద్వార్ ఏమిటి, ద్వారక ఏమిటి, బేటి ద్వారక ఏమిటి, బృందావనం ఏమిటి, ఇంకెక్కడికి వెళ్ళాం సార్?
ఉజ్జయిన్ మహాకాళేశ్వర్, కురుక్షేత్రం, కురుక్షేత్రం, మాతృగా కురుక్షేత్రం,
అదే మళ్ళీ మాతృగా ఏమిటి, మధ్యలో అదేంటి మనం పెద్ద గుడి సూర్యుడు మోతేరా, మోత మోగించిన మోతేరా, మోతేరా ఏమిటి అసలు.
మోటేరా, మోటేరా, మోటేరా.
ఇంకా అది స్వీట్ మెమరీ. ఇంకో విషయం ఏంటంటే మేము నా జన్మలో ఎప్పుడు రైల్లో తినలేదు. అక్కడ 10 రోజులు మరి రైల్లో మళ్ళీ ఎలాగా రైల్లో తిన్నాం, ఎందుకంటే ఆ రైలు మొత్తం ఉందే.
చెప్తున్నారు స్వామి ఇందాక స్వామి.
చివరికి అసలు వారికి ఎటువంటి వికారం లేదు, ఆ ఫుడ్లో నో కారం, ఇక నో వికారం. అలా వెళ్ళింది ఆయన చెప్పిన ప్రకారం. అందుకే ఆయన ఆకారం అయింది, ఆయన కళ సాకారం. అలాగ అది గొప్ప మెమరీయా. సరే అయిపోయింది. అక్టోబర్ 8 మేము ఇంకా ఆయనకి సెండ్ ఆఫ్ చెప్పేసి ఇంకా నేను బృందావనంలో స్టే బ్యాక్ అనమాట. అప్పుడే వీళ్ళు ఇంకా అది పూర్తి అవ్వలేదు, మళ్ళీ డిస్కషన్ ఏంటి, ఈయనను మా డీజే గారు దువ్వాడ జగన్నాథం గారు, ఏంటి విషయం, కాశీలో 30 రోజులు కార్తీక మాసం, మీరు కొంత సమయం అన్నారు. మళ్ళీ చెప్తా అన్నాను, ఒక 4 రోజులు మొన్నే నవంబర్లో అంటే వెళ్ళాం.
ఎస్ స్వామి. మన పుష్పగిరి మఠంలోనే ఆ దువ్వాడ జగన్నాథం గారి ఈ కాన్సెప్ట్ తెర మీదకి వచ్చింది. ఆ సమయంలోనే మీరు కాశీ వెళ్ళారు స్వామి. నేను కూడా కాశీలో ఉండి ఆ గంగా హారతి టైంలో మీరు లోపలికి వెళ్తున్నారు, నేను బయటకు వచ్చాను స్వామి. మేము దర్శనం చేసుకున్నాం స్వామి అక్కడ కూడా.
పాసిబుల్ అవునా?
నాకు మీ దువ్వాడ గారి వాళ్ళ సిస్టర్ ఆంధ్ర బ్యాంక్లో పనిచేస్తారు ఆవిడ. ఆవిడ నాకు బాగా మంచి తల్లి లాంటిది, ఫ్యామిలీ ఫ్రెండ్స్ స్వామి. బాగా స్వామి వారి దగ్గర బాగా రెగ్యులర్గా వస్తుంటారు, పరిచయం స్వామి నాకు.
మాకు బాధ మిగిలిపోయింది ఏంటంటే ఆ పుష్పగిరి పీఠాధిపతుల వారు మేము మాట్లాడాం దాదాపు 50 నిమిషాలు. మా బాలభాస్కర్కి సిగ్నల్ ఇవ్వలేదని రికార్డు చేయలే. మా లాయర్ గారు రికార్డు చేశారు దాదాపు 50 నిమిషాలు. ఆయన సెల్ ఏదో ప్రాబ్లం వచ్చింది మంగళం. అయినా కూడా ఇవి కెమెరామ్యాన్ ఉంటాడుగా, ఆ మంచి విషయాలండి బాబు, అద్భుతమైన విషయాలు,
బాగుంది సార్, అపారమైన పాండిత్యం.
మామూలు కాదు. యంగు టాపిక్లో కింగు, తేడా వస్తే పడద్ద రంగు.
2016 నుంచి వారికి కైలాష్కు వెళ్ళాలి, ఆ శంకరాచార్య స్వామి వారి లింగాన్ని మనం అక్కడ తీసుకెళ్ళాలని తపనతో ఒక 3 years నన్ను పిలిచారు స్వామి. ఎవ్రీ 2-3 days ఒకసారి వెళ్ళడం, మడి ఆచారము ఎక్కడ బావి నీళ్ళు కాకుండా బోర్ నీళ్ళు కాకుండా వాడలేము, ప్లస్ ఇక్కడ చంద్రమౌళీశ్వరుడికి ఇబ్బంది కాకూడదు అని ఇన్ని కాన్సెప్ట్లలో వర్కౌట్ చేసి మొత్తానికి 2016 నుంచి 2019 పెద్ద స్వామివారి సగం వరకు వెళ్ళి బ్యాక్ వచ్చేసారు స్వామి, ఆరోగ్య పరిస్థితి సహకరించక. అక్కడ నుంచి వీరి డ్రీమ్ కైలాష్కి వెళ్ళాలి అని మొత్తానికి అన్ని ఫెసిలిటీస్ని క్రియేట్ చేసి స్టార్ హోటల్స్లో కూడా కర్రలు పెట్టి అన్నం వండించి శివుడికి నైవేద్యం పెట్టేలాగా ప్లాన్ చేసి స్వామివారికి ఒక దగ్గర ఎక్కడైతే ఈ ట్యాపులు గీపులు కాకుండా ఎక్కడ దగ్గర ఎక్స్ప్లోర్ చేస్తే చివరికి మారుమూల ప్రదేశంలో బావి దొరుకుతుంది కదా స్వామి, అక్కడ నుంచి చలిలో పోయి నేను మా భార్య స్వామివారి శిష్యులు ఒక ఇద్దరు పోయి బిందెలతో నీళ్ళు పట్టుకొచ్చి చెకింగ్ పాయింట్లో ఎక్కడ చైనా వాడి చంద్రమౌళీశ్వరుని నివారణ ఇవేం టచ్ చేయకుండా చైనా భాష తెలిసిన వాడిని ఒక నా ఫ్రెండ్ నుండి పిలిపించి వాడి ఖర్చు పెట్టుకొని వాడికి మళ్ళీ వీసాలు పెట్టి మొత్తానికి అలా తీసుకెళ్ళి జాగ్రత్త తీసుకొచ్చారు స్వామి.
సక్సెస్ఫుల్గా ఎన్నిసార్లు అలా
ఒకటే స్వామి ప్లాన్ చేశారు 2019లో, 20లో కోవిడ్ వచ్చింది స్వామి. ఇప్పటికీ స్వామివారిని ఈ పాస్పోర్ట్ని ఒక కైలాస సభ ఎక్కడ వాడుకోలేను కాబట్టి ఆ పాస్పోర్ట్ నీ దగ్గరే ఉంచాను, నా దగ్గర ఉంచిపోయారు స్వామి. సో ఇందాక సార్తో కూడా అదే మాట అంటున్నాను స్వామి, మీరు నాకు ఈ సందర్భంలో చిన్న మాట ఇవ్వాలి స్వామి, ధర్మబద్ధమైన మాట అడుగుతున్నాను స్వామి, నా స్వార్థంతో కాకుండా. ఈ నా దగ్గర ఉన్నటువంటి దాంట్లో ఒక 2000 మంది కైలాస్కి ప్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు స్వామి గత 4 years నుంచి. దీంట్లో జడ్జెస్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అంటే ఈ శివుడి ముందు వీళ్ళందరూ పెద్ద విఐపీలు అయితే కాదు కదా స్వామి, ఆయనే వివిఐపీ. సో వీళ్ళందరూ ఈ క్యాడర్ వాళ్ళు ఉన్న వాళ్ళు దాదాపు కొన్ని కొన్ని బ్యాచెస్ మిగిలిపోయినారు స్వామి. అందరు హై క్రీమ్ పీపుల్ స్వామి. 2.5 లక్షలు కట్టి కైలాస్కి వచ్చేవాడు, భార్య భర్త 5 లక్షలు, మళ్ళీ వద్దన్న పైన లక్ష ఖర్చు పై ఖర్చులు పెట్టుకునే వాళ్ళు, హై క్రీమ్ ఉన్న వాళ్ళు స్వామి.
మరి మరి
అయితే వీళ్ళందరూ ఖచ్చితంగా ఏదో ఒక ఆధ్యాత్మిక టచ్ ఉండేటువంటి దీంట్లో వెళ్ళాలనుకుంటారు స్వామి. మీరు మీతో పాటు ఒక ఇద్దరు పరివారమైనా సరే, నేను నా గురువందనమో గురు దక్షిణగా భావించి మీ యొక్క వెసులుబాటు చూసుకొని కైలాష్ ఓపెన్ అయితే మాత్రం మళ్ళీ సార్ ద్వారా మిమ్మల్ని కలుస్తా స్వామి. మీరు ఒక్కసారి మాత్రం
ఆనందంగా వెళ్దాం. కానీ ముందు నాది ఒకటే రిక్వెస్ట్, ముందు చెప్పండి అంతే, ఖచ్చితంగా వస్తా.
తప్పకుండా ఒక 3-4 మాసాల ముందు చెప్తాను స్వామి.
అబ్బో ఇంకేమన్నా గొడవ లేదు, పో
3-4 మంత్స్ ముందు మీ కొద్దిగా ఎందుకు ముందుగా ఇప్పుడు చెప్తున్నాను స్వామి, పాస్పోర్ట్ ఉంది కదా, ఓకే స్వామి అది చాలు.
ఉంది, రెడీ ఉందిలే.
సో మాకు మీ ఎంట్రన్స్ దొరికినట్టు అయితే సంతోషం స్వామి.
ఈ చిత్రం ఏంటంటే ఇవాళ ఇద్దరికి మాట ఇచ్చా, ఇప్పుడు అక్కడ వాళ్ళకి మాట ఇచ్చాను వేరే కార్యక్రమానికి.
నాకు
ఇది పెద్ద మాట, ఎందుకంటే 2012లో నేను ఎస్ఆర్ నగర్లో ఒక ఆయనకి, ప్రభు నేను రేపు ఉదయం కైలాస్కి వెళ్తున్నాను, మీరు మా ఇంట్లో భోజనం చేయాలి అన్నాడు. అలా వెళ్ళాను. ఇంకా ఏదో శుభశకునం అంటారు కదా, మన వాడు ఆగకుండా 20 సార్లు వెళ్ళాడు, ఏదో షటిల్ సర్వీసు లాగా. జీవితంలో ఒకసారి వెళ్తే గొప్పరా బాబు అంటే ఓ 20 సార్లు వెళ్ళాడు, 19 సార్లు వెళ్ళాడు. అటువంటిది నన్ను ఖచ్చితంగా ఆనందంగా వస్తాను, ఆ సంతోషం, చాలా సంతోషం, నన్ను చాలా ఆనందం, నన్ను
సంతోషం స్వామి. సెలవు స్వామి.
కలుస్తాను.
హర హర మహాదేవ
శంభో శంకర.
శంభో శంకర.
హరే కృష్ణ.
మీకు చాలా thanks అన్న. ఈ రకంగా మమ్మల్ని
అసలు 3 సార్లు కలిసినా నాకు మీ గురించి తెలియదు. ఇప్పుడల్లా తెలిసింది.
కలుస్తాను స్వామి.
నాన్న హరే కృష్ణ.
హరే కృష్ణ.
చాలా thanks.
నమస్తే. చాలా సంతోషం. ఇవాళకి ఇవ్వాలి. బుక్కులు
బుక్.
నన్ను ఎవరో అడిగారు, మీరు వెళ్ళారా మానస సరోవర్ అని. నాకు పోయే కాలం ఏంటంటే ఆయన పిలవాలి, అందుకని నేను అదే మరి దీని అర్థం అదే కదా, అంతే కదా.
ఇప్పుడు పిలిచారు కదా స్వామి.
నేను ప్రయత్నం చేయను. మా అమ్మ అడిగేది బతుకున్నప్పుడు, స్వామి కొండ మీదకి వెళ్ళదా అనేది. మనము బిజీ, ఆయన బిజీ, ఆయన చూడాలనుకున్నప్పుడు పిలుస్తాడులే, ఆయన ఏర్పాట్లు చేస్తాడు. ఎలా చేస్తాడు? ఇలాంటి వాళ్ళు వచ్చి, గురూజీ 4 టికెట్లు ఉన్నాయి, ఒక ఆయన రాలేదు, మనం కొండకి వెళ్దామండి అంటే ఏంటి, ఎవరు పిలిచినట్టు?
అదే స్వామి పిలిచినట్టే కదా
దాని అర్థం ఏంటి? వాడు పిలిచినట్ట కాదు కదా, శివాజ్ఞ ఇది అంతే.
స్వామి.
చాలా సంతోషం. కాలు పెట్టాను, చాలా సంతోషం. ఫోటో తీస్తున్నారా? చాలా సంతోషం, చాలా ఆనందం.
మీ దర్శనం ఇవాళ మాకు శ్రీకృష్ణ పరమాత్మను చూసినంత ఆనందం కలిగింది స్వామి. సెలవు స్వామి.
అసలు యాక్చువల్లీ పిల్లకి మాట ఇద్దాం అనుకోలేదు. ఇవాళ భోజనం మా వాడు చెప్పడం మర్చిపోయాడు. మేము ధర్మపురి నరసింహస్వామి చూసిన సంతోషంలో ముందు చెప్పలేదు, అందువల్ల ఇవాళ భోజనం లేదు. ఆ భోజనం ఏవో పండ్లతో సరిపెట్టాం. ఈ పిల్లకి మళ్ళీ చెప్తానమ్మా, మళ్ళీ చెప్తాను అని అలా వాయిదా వేశాను. సరే, ఎలాగా వేరే చోటకి వెళ్ళే ఓపిక లేదు, సరే మీకు కనీసం న్యాయం జరిగితే రామ్మా అన్న. అంటే భగవంతుడి ఏర్పాట్లు ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఒక ఇంగ్లీష్లో ఒక్క మాట చెప్పి ముగిస్తాను. If all doors close, don't think it's an end, it's only bend. అన్ని దారులు మూసిపోయినంటే మన ఏదో వంచడానికి చేశాడు బాగుంది తప్ప వంచడానికి కాదు. అందుకని మనం అప్సెట్ అయిపోకూడదు. ఫెయిల్ అయిపోతే అప్సెట్ అవ్వకూడదు, అవమానం వస్తే అప్సెట్ అవ్వకూడదు. జీవితంలో అవి భాగాలు. అవి నువ్వు చాలా చేయవలసిన లక్ష్యం ముందున్నప్పుడు వాడెవడో ఏదో తిట్టి తిట్టాడనో, లేకపోతే వాడెవడో ఏదో అన్నాడనో, అది మొన్న ఏదో జరిగింది పేర్లు మనం ఇద్దరు పిల్లల్ని మర్చిపోయి ఎలాగ వాళ్ళు చాలా హర్ట్ అవుతుంది నా మనసు. పిల్లలు కూడా గుర్తురారా? పిల్లలు కూడా గుర్తురారా? చచ్చిపోవడమేనా? అవమానం వస్తే చచ్చిపోతావా? నువ్వెవరో నాకు తెలీదు, నేను అడ్డగాడిదే అన్నాను, అయిపోయావా? అడ్డగాడిదే?
లేదు.
అయిపోయి వాడు గడిది అదిగా వాడెవడో నాకు తెలీదు.
లేదు.
ఆ మల్కాజ్గిరి ఎమ్మెల్యే వాడే అన్నా అయిపోయాడా? ఇదే అబద్ధం, ఇదే అబద్ధమే కదా. ఎందుకు తీసుకుంటా, ఎందుకు కట్ అవుతుంది? వాడు ఎమ్మెల్యే అనేది అబద్ధం, వాడి గడిది అబద్ధం. అందుకని ఏం తీసుకోవాలి తీసుకో. చాలా సంతోషం.
సంతోషం స్వామి.
హరే కృష్ణ.
సో మీ నెంబర్ తీసుకోవచ్చు.
కార్డు ఇచ్చాను అందుకే.
ఓ సంతోషం.
భలే అడ్వాన్స్ కార్డు పట్టుకుంటా. నాన్న హరే కృష్ణ.
సరే స్వామి, thank you అమ్మా.
నాన్న నాన్న హరే కృష్ణ. కాళ్ళు పట్టుకుంటున్నా. చెప్పినా వినరా నాన్న. హరే కృష్ణ నాన్న.
సరే స్వామి.
సంతోషం నాన్న. నాన్న నీ పేరు?
Sir, once again thank you.
అయ్యో అమ్మ, నేను మీకు చెప్పాలి.
నీ పేరు?
Gopi.
Gopi, full happy.
మా రథసారథి స్వామి, మా రథసారథి.
అచ్చా, వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా ఇంపార్టెంట్. హరే కృష్ణ.
రేపు కలుద్దాం అమ్మ.
సరే.
మీరు తీసేసుకోండి ఇవన్నీ, పని అయిపోతుంది.
అమ్మ.